ఈ రోజున పెట్టండి ఒక కమిషన్ అపాయింట్ చేయండి గ్రామ గ్రామాల్లో తీసిపోతా నేను దగ్గర తీసిపోతా ఎన్ని గ్రామాల్లో ప్రజలు తరివేసి వాళ్ళ ఆస్తులను స్వాధీనపరచుకొని వాళ్ళ పశుక మీరు లాగేసుకుని వాళ్ళ ఇళ్ళని మీరు స్వాధీనం చేసుకునేటువంటి గ్రామాలు నేను ఎన్ని చూపిస్తాను రండి ఎవరైనా రండి ఈ వ్యవస్థ మీద నమ్మకుండే ఒక కమిషన్ రండి పోదాం చూస్తాం ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రం అంతా తిరగదు ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు ఎన్నుతున్నది గ్రామాల నుంచి ప్రజలు తరివేయడానిక రాజ్యహింసను ప్రేరేపించేదానిక మీకు ఓట్లు అయినటువంటి వర్గాలను సమూలంగా నాశనం చేయాలన్నట్టు ఒక ఉద్దేశంతో మీరు అధికారంలోకి వచ్చారా నిన్నటికి నిన్న ఒక కేసులో నేను కేసు పూర్వపరాలు మాట్లాడటం లేదు తప్ప రైట్ అని చెప్పటం లేదు న్యాయం న్యాయం మాట్లాడటం లేదు కానీ క్రైమ్ నెంబర్ వన్ థర్టీ సెవెన్ ఆఫ్ గర్నవరం పిఎస్ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి ఐఎమ్ నాట్ గెట్టింగ్ ఇన్ టు దీటెయిల్స్ ఐఎమ్ నాట్ సేయింగ్ రైట్ ఆర్ రాంగ్ బికాస్ ఆ కేసులో కొంతమంది ముద్దాయిల పేర్లు ఎఫ్ఐఆర్ లో ఉన్నాయి తర్వాత వేరే వాళ్ళని యాడ్ చేశారు ఒక మూడేళ్లకి వేరే వాళ్ళని యాడ్ చేశారు యాడింగ్ మేమోతో అంతవరకు బాగానే ఉంది దానిలో వల్ల సినిమా చేసినట్టు చేశారు వారు యాపేట్ బెయిల్ వేసుకోవడం జరిగింది కొందరు సెక్షన్ ఏ ఆఫ్ ఎస్ ఎస్టీ యాక్ట్ ప్రకారం దానిలో ఫిర్యాదుదారి ఫిర్యాదుదారికి సత్యవర్ధన్ అనే ఫిర్యాదుదారికి కోర్టు వారు ఎస్టి యాక్ట్ ప్రకారం ఎవరైనా బెయిల్ చేస్తే ఫిర్యాదు వినాల్సిన చట్టం ఉంది సెక్షన్ ఫిఫ్టీన్ ఏ ఆఫ్ ఎస్సీ ఎస్టిక్ దాని ప్రకారం కోర్టు వారు ఆ డిఫాక్టివ్ కంప్లైన్ కి నోటీస్ ఇవ్వడం జరిగింది మీ వాదన కూడా వినిపించండి అనే పరిస్థితి ఇవ్వడం జరిగింది ఆ నోటీసు అనుసరించి సెక్షన్ ఫిఫ్టీఏ నోటీస్ అనుసరించి గౌరవ ఎస్సీ కోర్టుకి అతను హాజరై అతనికై అతను హాజరైన కోర్టు సమన్స్ ఇచ్చినటువంటి పరిస్థితుల్లో అతను కోర్టు గౌరవ జిల్లా జడ్జి అది స్పెషల్ డెసిగ్నేటెడ్ కోర్టు కాబట్టి జిల్లా జడ్జి పోదా అక్కడికి వచ్చి జడ్జి గారికి వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇచ్చాడా లేదా ఏమనిచ్చాడు ఈ కేసుకు నాకు ఏ సంబంధం లేదు ఎట్ట జరిగిందో నాకు తెలియదు నన్ను కులం పేరుతో ఎవరు తిట్టలేదు నన్ను ఒక తర్వాత రెండు రోజులకు ఒక టైప్డ్ కాపీలో సిగ్నేచర్ చేయమంటే నేను కంప్లైంట్ నేను వారి బలవంతంగా చెప్తే చేయడం జరిగింది గౌరవ్ కోర్టు వారి ముందు స్టేట్మెంట్ ఇచ్చాడు కోర్టు వారు సమ్మన్ చేస్తే అతను పోయి కోర్టు వారికి నిజా నిజాలు చెప్తే అది పక్కన పెడదాం అది కూడా దానికి ముందర రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలోనే పోలీసులు అతను విచారిస్తే అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ బిఫోర్ ది పోలీస్ ఆన్ ట్వంటీ త్రీ టెన్ ట్వంటీ ట్వంటీ త్రీ ఈ కేసులో నన్ను కులపరంగా ఏం తిట్టలేదు నాకు ఈ గుర్తు లేదు నా చేత తర్వాత రెండు రోజులకి సిగ్నేచర్ తీసుకున్నారు అని మీ పోలీసు ఈ పోలీసు వ్యవస్థలో స్టేట్మెంట్ ఇస్తే వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ ఇచ్చాడా లేదా దిస్ ఈస్ ది బ్యాక్గ్రౌండ్ తర్వాత మొన్న పదవ తేదీ నేను చెప్పినట్టు జిల్లా జడ్జి గారి దగ్గరికి వచ్చి స్పెషల్ డెసిగ్నేటెడ్ కోర్టు ఎస్సీఎస్ దగ్గరికి వచ్చి కోర్టు చేస్తే వచ్చాడు వచ్చినటువంటి సాక్షి తను తన తల్లి నేను నా తల్లి ఆటోలో వచ్చాం నేను వాలంటరీగా స్టేట్మెంట్ ఇస్తున్నాను నేను నన్ను ఎవరు కులం పేరుతో తిట్టలేదు నాకు సంబంధం లేదు నేను తర్వాత రెండు రోజులకు నాకు స్టేట్మెంట్ ఇచ్చాను గౌరవ జిల్లా దగ్గర కోర్టు వారి దగ్గర సత్యవర్ధన్ స్టేట్మెంట్ ఇచ్చాడా లేదా స్టేట్మెంట్ పదో తేదీ ఇస్తే పదకొండవ తేదీ కౌంటర్ వేస్తారు దానిలో పోలీసు వారు దానిలో కూడా ఏం చెప్తారంటే అతన్ని ప్రలోభ పెట్టారు అని చెప్పారే కాని తర్వాత వాళ్ళ తమ్ముడు వద్ద బలవంతంగా ఒక స్టేట్మెంట్ తీసుకొని మా అన్నని చంపేయడానికి తీసుకుపోయారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఒక కేసు క్రైమ్ నెంబర్ ఎయిటీ సిక్స్ రిజిస్టర్ చేసి సరే ముద్దాయలు అని చెప్పి వేటాడారు పక్కన పెడదాం ఒక్క సెకండ్ నాకు టైం ఇస్తే చూపిస్తాను వన్ సెకండ్ ప్లీజ్ వారి ప్రకారం వాళ్ళ తమ్ముడి చేత ఒక తప్పుడు రిపోర్ట్ ఇప్పించి హింసించి మా అన్నను చంపేసే దాన్ని కిడ్నాప్ చేశారు సాక్ష్యం బలవంతం చెప్పి చెప్పించారని పోలీస్ వర్షంలో అతన్ని టూ డేస్ కిందట వాళ్ళ ఇంటిలో వాళ్ళ బంధువులు ఇంట్లో అతను పోలీస్ దెబ్బకు భయపడి పారిపోయి విశాఖపట్నంలో వాళ్ళ బంధువులు ఇంట్లో అతను తలదాచుకున్నాడా లేదా ఇది ఒక్కసారి చూడండి ఒక ముద్దాయిని వేటాడి హింసించి లాక్కొని వచ్చినట్టు లైక్ ఎ డాగ్ అతను నిజంగా చంపేయాలని సత్యవర్ధన్ నిజంగా చంపాలి కిడ్నాప్ చేసి అతని చేత బలవంతంగా చెప్పించుంటే బయటకు వచ్చిన తర్వాత అతను పోలీస్ స్టేషన్కి చెప్పడా ప్రభుత్వం ఇదే కదా మీరు బలవంతులు కదా మీరు నిజం చెప్పాడు అతను కోర్టులో అని అక్కడనే పోలీస్ థ్రెట్స్ ఉన్నాయి అని చెప్పిన జడ్జి గారి దగ్గర చెప్పినటువంటి పరిస్థితి అటువంటి సాక్షిని మీరు వేధించి వెంటాడి విశాఖపట్నంలో బంధువులు ఇంట్లో మీ దెబ్బకి భయపడి తలదాచుకున్నట్టు అతను ఏ విధంగా లాక్ వచ్చి భయపెట్టి మళ్ళీ వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ మీరు తీసుకున్నారా లేదా ఈ విధంగా రాజ్యహింస ప్రేరేపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రజల ప్రాథమిక హక్కులు నిర్దాక్ష్యంగా కాళరాస్తున్నటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కాళరాత్రి చూపిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో కాన్స్టిట్యూషన్ బ్రేక్డౌన్ జరిగిందా లేదా అని మీ ముందు